చేయిస్తాం, విచారణ మళ్ళీ చేయిస్తాం. దానికి ఒక జాబితా మీకు అక్కడ రిజిస్టర్ పెట్టడం జరిగిందండి. స్కీమ్ వారీగా నాలుగు టేబుల్స్ ఉన్నాయి, నాలుగు రిజిస్టర్లు పెట్టడం జరిగింది. రిజిస్టర్లో ఒక్క రిజిస్టర్లో మేము తప్పుగా చేరిన వాళ్ళపై మీ ఆరోపణలు అది ఖచ్చితమా కాదా తర్వాత చూస్తాం, కానీ ఎంక్వైరీ అయితే ఒకసారి పెట్టుకుంటాం. అదేమన్నా తేలితే జాబితా నుంచి తీయడం కూడా జరుగుతుంది. అనర్హుల్ని లిస్టులో రాకుండా చూసుకునే బాధ్యత అధికారులది. అలాగే అర్హులు అందరూ జాబితాలో ఉండాలని మా గట్టి ఆలోచన. అర్హులు ఒక్కరిని కూడా మేము వెనక ఉండే పరిస్థితి అసలే ఉండకూడదు. అర్హులు కూడా ఎవరైనా మిస్ అయితే రెండు రకాలుగా మీ అప్లికేషన్ ఇప్పుడు కూడా మేము తీసుకోవడం జరుగుతుంది. మొట్టమొదటిగా ప్రతి ఎంపీడీఓ కార్యాలయంలో, ప్రతి తహసీల్దార్ కార్యాలయంలో మన జిల్లాలో ప్రజాపాలన కేంద్రాలని ముందు కూడా మనం దరఖాస్తులు ఇచ్చాం, మీకు గుర్తే ఉంటుంది ఇంకా విడత చేసినప్పుడు. అలాగే మీరు దరఖాస్తులు ఇప్పుడు కానీ ఇవ్వచ్చు. తెల్ల కాగితం పైన మీ పేరు, మీ ఆధార్ నంబర్, ఏ స్కీమ్లో మీరు చేరలేదు, చేరాలనుకుంటున్నారో దాని గురించి రాసి ఒక తెల్ల కాగితం ఇచ్చినా మళ్ళీ ఎంక్వైరీకి మనం మనం ఇప్పుడు ఈ మళ్ళీ తహసీల్దార్ కార్యాలయాలకి, ఎంపీడీఓ కార్యాలయాలకి ఎప్పుడన్నా కానివ్వండి, ఎప్పుడన్నా కానీ మీరు ఇప్పుడు గ్రామ సభకు వచ్చారు, ఇక్కడ దరఖాస్తు ఇస్తారు వెళ్తారంటే సంతోషంగా వెళ్ళండి. పని ఉంది, చాలా తొందరగా నేను బయటికి వెళ్ళాలి, నాకు సమయం లేదనుకుంటే ఆఫీస్కి వెళ్ళి ఇవ్వండి, అక్కడ కూడా మేము దరఖాస్తు తీసుకోవడం జరుగుతుంది. గ్రామ సభకి రాని గ్రామ సభకి రాని మీ మిత్రులు ఎవరు ఉన్నా కానీ వాళ్ళని కూడా వెళ్ళి అక్కడ దరఖాస్తు ఇవ్వండి. ఖచ్చితంగా విచారణ చేసి అర్హులందరూ జాబితాలో చేరేలాగా చూసుకునే బాధ్యత మాది. రెండోది, ఇప్పుడు అక్కడ పెట్టిన లిస్టులో కూడా మీరు ఒకసారి లిస్టు చూసుకున్న తర్వాత అక్కడ అంగన్వాడీ టీచర్ మీకు పరిచయం ఉన్న వాళ్ళని అక్కడ పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా మీరు లిస్టులు ఇవ్వండి, వాళ్ళు రిజిస్టర్లో రాసుకొని మీరు దరఖాస్తు తీసుకెళ్తారు. ఈ లిస్టులు చదవడంలో కష్టం వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఒక హెల్పర్ని పెడతామండి. కళ్ళు ఏమైనా మనకి ఇష్యూలు అయి ఉంటే ఇలా చదవడం రాకపోతే నా పేరు ఉందా లేదా మీరు ప్రశ్న అడుగుతారంటే అక్కడ ఒక అధికారిని పెట్టడం జరుగుతుంది. అడగండి, వాళ్ళు లిస్టులో చూసుకొని చెప్తారు. లేదంటే అపోహలకి పాల్పడకండి, నమ్మండి, ఖచ్చితంగా ఇది ప్రాథమిక జాబితా. ప్రాథమిక జాబితా ఇంత పెద్ద కార్యక్రమం పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక జాబితాను తీసుకొని మీ ముందు రావాలి కదా. ఇదే ఫైనల్ అని అసలే అనుకోకండి, సరేనా? ఇంకొకసారి ఎంక్వైరీ జరుగుతుంది. మీ ముందు పెట్టి చేస్తే, సమన్వయం పెట్టి చేస్తే, మీ అభిప్రాయాలు కూడా తీసుకుంటే ఒక చక్కటి జాబితా మేము చేయగలం అనే నమ్మకంతో ఈ గ్రామ సభ పెట్టుకోవడం జరుగుతుంది. మరొకసారి ఇంత సమయం ఇచ్చి ఈ గ్రామ సభకు అటెండ్ అయిన ఊరు వాసులందరికీ, ఊరు ప్రజలందరికీ ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్గా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. వచ్చినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు లిస్టుల ప్రకారం మీరు పనిని మొదలు పెట్టుకోండి. ఏమైనా కౌంటర్లు కూడా యాక్టివేట్ చేయండి. నా ఒక రిక్వెస్ట్ మండల్ స్పెషల్ ఆఫీసర్ గారు, ఒక అధికారిని ఇక్కడ పెట్టి కొంచెం ఇష్యూలు ఉన్న వాళ్ళకి చదివి చెప్పడానికి అక్కడ పెట్టండి. ఓకే. మీరు.